rs praveen kumar ఇక నేరుగా చక్కగా kcr దొడ్లే పడ్డాడు. ఆయన నిన్న మొన్న bsp పార్టీకి రాజీనామా చేసి ఏదో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. దాంతోపాటు kcr కు నేను మాట ఇచ్చినా ఆయనతో పొత్తు పెట్టుకున్నా, bsp అధిష్టానం దీన్ని పొత్తును అంగీకరించలేదు, bjp వాళ్ళు ఏదో ఒత్తిడి చేయడం వల్ల దాన్ని క్యాన్సిల్ చేసింది. bsp పార్టీనే వదిలిపెడతా కానీ kcr స్నేహమే నాకు ముఖ్యమని ప్రకటించిండు. తర్వాత వచ్చే వార్తలు ఏంటంటే kcr దొడ్లే చేరతాడు అని. ఇది అందరూ అనుకున్నదే. ప్రవీణ్ కుమార్ ఇప్పుడు చెప్పిండు కానీ ఇది అందరూ అనుకున్నదే. ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి kcr తయారు చేసిన మనిషి. ప్రవీణ్ కుమార్ హాయిగా ఐపీఎస్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తూ గురుకులాల సెక్రటరీగా దాదాపు తొమ్మిదేళ్ళు తొమ్మిదేళ్ళు ఏ ఐపీఎస్ ఆఫీసర్ సాగించుకునే విధంగా సాగించుకున్నాడు. స్వైరోసాన్ని పెట్టుకొని ఆ నిధులు కానీ ఆ నెట్వర్క్ కానీ ఆ టీం కానీ ఒక స్వైర విహారం చేసిండు. నిజంగా ఏ ప్రభుత్వం కూడా ఏ ముఖ్యమంత్రి కూడా అంత స్వేచ్ఛగా ఒక ఆఫీసర్ చేస్తున్నప్పుడు సహించరు. ఆయనను ట్రాన్స్ఫర్ చేసి ఏ మారుమూలకు పడేయడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఆకునూరు మురళిని అదే పనిచేశారు కదా, కలెక్టర్గా ఆ ప్రాంతంలో భూపాలపల్లి ఏరియాలో ఏమో కలెక్టర్గా అద్భుతంగా పనిచేస్తుంటే తెల్లారేసరికి తీసుకుపోయి ఏ మారుమూల ప్రాంతంలోకి వేసాడు. ఆయన భరించలేక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. కానీ ప్రవీణ్ కుమార్ ఎనిమిది సంవత్సరాలు రాజభోగం అనుభవించాడు. ఆ తర్వాత బయటకు వచ్చిండు. బయటకు ఆయన ఎందుకు బయటకు వచ్చిండో ఓడికి తెలియదు. అప్పటికప్పుడు బయటకు వచ్చిండు, ఏదో ట్రాన్స్ఫర్ చేసిండు, బయటకు వచ్చిండు, పై పైన ఏదో రెండు మాటలు మాట్లాడిండు, పోయి bsp లో చేరిండు. అయ్యాలు అనుకున్నారు ఇది kcr వ్యూహమే, దళితులు బీఆర్ఎస్ను వ్యతిరేకిస్తున్నారు, kcr వ్యవహార శైలిని వ్యతిరేకిస్తున్నారు, ఈ దళితుల ఓట్లు congress వైపు పోయే అవకాశం ఉంది, ఎందుకంటే bjp ని స్వతహాగా వ్యతిరేకిస్తారు, congress వైపు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి congress పార్టీ బలపడుతుంది. అది జరగకుండా ఉండాలంటే బీఆర్ఎస్ నుంచి విడి దూరమవుతున్నటువంటి దళితుల ఓట్లు bsp పేరుతో ఆగిపోవాలి. bsp ఎట్లా గెలవదు, కానీ congress పడకుండా ఆపడం వల్ల మళ్ళీ మేము లబ్ధి పొందుతాము అనేది బీఆర్ఎస్ ప్లాన్, kcr ప్లాన్. ఆ ప్లానులో భాగమైండు rs praveen kumar. అందుకనే bsp తీసుకున్నాడు, bsp దాన్ని జాయిన్ అయ్యిండు, రాష్ట్ర ఇన్ఛార్జిగా తీసుకున్నాడు. ఓ రెండు మూడేళ్ళు అటు ఇటు తిరిగిండు. ఇక్కడ గమనించాల్సిన మరొక విషయం కూడా ఏంటంటే kcr కు నష్టం కలిగించే ఏ అవినీతి మీద కూడా ప్రవీణ్ కుమార్ తీవ్రంగా స్పందించలే. ఏదో మామూలు పొలిటికల్ లీడర్ లాగా అట్లా అట్లా అనుకుంటూ పోయింది తప్ప టార్గెటెడ్గా ఎక్కడ ఆయన చేసింది లేదు. మొన్న లాస్ట్కి వచ్చేసరికి ఓడిపోయిన తర్వాత పొత్తు అని పెట్టుకున్నాడు. సోషల్ మీడియాలో దుమ్ము దుమ్ముగా పొట్టు పొట్టుగా తిట్టారు, ఏం మనిషి నువ్వు, ఇంత బతుకు బతికిపోయి ఆయన తోటి పొత్తు పెట్టుకుంటావు, ప్రజలంతా చీత్కరిస్తున్నప్పుడు నువ్వు పోయి పొత్తు పెట్టుకుంటావు అని. దానికి రెండు టికెట్లు కూడా అయింది, నాగర్ కర్నూలు ఆయన కోటి, హైదరాబాద్ ఓవైసీ మీద. ఓవైసీ మీద గెలిచేదేం కాదు, నాగర్ కర్నూలు రిజర్వ్ టికెట్ ఆయన రాములు పోయి bjp లో పడ్డాడు కాబట్టి బీఆర్ఎస్కు క్యాండిడేట్ లేడు కాబట్టి ఈయనకి ఇచ్చారు. ఈయన సొంత ఊరు కూడా, సొంత ప్రాంతం కూడా అటు సైడే కాబట్టి. సో ఇది అందరూ అనుకునేది. అక్కడ కూడా bsp అధిష్టానం దానికి అంగీకరించలేదు. ఎందుకంటే ఈ దుర్మార్గంతో నువ్వెందుకు పొత్తు పెట్టుకుంటున్నావని వీళ్ళు నిర్ణయించుకున్నారు. ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నాను, ప్రజలకు వ్యతిరేకంగా పోతున్నామని bsp అధిష్టానం నిర్ణయించినట్టుంది ఈయనకు చెప్పారు. ఈయనకి మా bsp వాళ్ళంటే బాగుండదని చెప్పేసి bjp వాళ్ళ మీదకి నూకాడు. bjp ఇప్పుడు bsp నిర్ణయం చేసుకున్నప్పుడు bjp ఏం చేస్తుంది? bjp మీరు కలువు కలువద్దని చెప్పగలుగుతుందా? ఒక పార్టీని వాళ్ళు ఏం ఆదేశించలేరు కదా. కానీ ప్రవీణ్ కుమార్ అటువైపు నెట్టిండు. మరి నెట్టిండు, రద్దు చేసుకున్నావు, ఫైట్ చేయి. నీ అధిష్టానం కాదనుకుంటే రాష్ట్ర చీఫు, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఎట్లా చేసుకుంటాడు? జాతీయ నాయకత్వాన్ని కాదని రాష్ట్ర నాయకత్వం ఎట్లా పొత్తు పెట్టుకుంటుంది? రద్దు చేసుకొని జాతీయ నాయకత్వానికి అనుకూలంగా పనిచేయాలి. కానీ ఈయనేం చేసిండు, మొత్తానికి మొత్తం ఆయన రాజీనామా చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ఇప్పుడు బీఆర్ఎస్లో చేరట, అక్కడి నుంచి పోటీ చేస్తాడంట. ఏంది ఇది? దళితులంతా కేసీఆర్ని తిడుతుంటే వాళ్ళకు నేనున్నా, నేను నాయకునిగా ఉంటా, మీకు అండగుంటా, మన రాజ్యం వస్తుందని ఆశలు చూపిస్తుంది. ఆ కోపంతో ఉన్న వాళ్ళందరినీ నీ ఎమ్మడి తిప్పుకుంటే congress వైపు పోకుండా ఇప్పుడు వాళ్ళ అందరితో సహా నువ్వు పోయి kcr కాళ్ళు మొక్కే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఎవరికి మేలు చేసినట్ట, కీడు చేసినట్ట? rs praveen kumar ఇలా తెలంగాణ ప్రాంతానికి కాదు, దళిత జాతికి అన్యాయం చేస్తున్నాడు. దళితులనే మోసం చేసిండు ఆయన. ఎవరైతే ఆయన నమ్ముకొని kcr మీద కోపంతో అన్యాయం జరుగుతుందని నమ్ముకొని rs praveen kumar వెంట తిరిగిండో వాళ్ళనే మోసం చేసి మళ్ళీ kcr కాళ్ళ మీద పడేసే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇటువంటి నాయకులను జనం నమ్ముతారా? ఇంత తెలివి కల్లోడు అనుకుంటూ ఐపీఎస్ ఆఫీసర్ ఎందుకు ఈ దిక్కుమాల నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది? అడుగడుగున పతనమైపోయింది. ఆయన రాజీనామా చేయడము, బీఎస్పీకి పోవడము, తర్వాత మన పొత్తు పెట్టుకోవడము, ఇప్పుడు రాజీనామా చేసి బీఆర్ఎస్లో జాగ్రత్త కావడం, ఇవన్నీ కూడా rs praveen kumar మీద ఉన్నటువంటి అభిప్రాయాలను తగ్గిస్తూ పోయినాయి. ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన పతనం ఇక్కడనే మొదలైంది. మొత్తం పై పైనుంచి కింది దాకా పోయి kcr కాళ్ళ దాకా ఆయన దిగజారిండు. ఇది rs praveen kumar. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు తెలంగాణలో రాజకీయ భవిష్యత్తు లేదు. ఆకునూరు మురళి పొత్తు పెట్టుకున్నప్పుడే అన్నాడు, తర్వాత ఏమవుతుంది అని ఓ జర్నలిస్ట్ అడిగితే పెద్ద గుండు సున్నాని, అది నిజమే అని rs praveen kumar నిరూపించుకున్నాడు. R S Praveen Kumar political future politics అనేది ఇక క్లోజ్. బీఆర్ఎస్ దొడ్లో అనేక మంది బలైనట్టుగానే ఈయన కూడా బలి కాబోతున్నాడు. ఇది నిజం.